V Star V YouTube channel కి స్వాగతం. మనం ఈ రోజు గండిపేటకు వచ్చేసాము. మరి గండిపేటలో గండి మైసమ్మ అమ్మవారు ఆలయంకి అయితే వచ్చేసాము. మరి ఈ ఆలయం కూడా దాదాపుగా 13వ శతాబ్దం కాలం నాటి అతి పురాతనమైన ఈ ఆలయము. మరి ఇక్కడ ఎలాంటి కోరికలున్నా, మరి సంతానం ఆలస్యం అవుతున్న వారు, వివాహం ఆలస్యం అవుతున్న వారు, మరి చాలా మందికి తరచుగా యాక్సిడెంట్ అవుతుంటాయి. వారందరూ కూడా అమ్మవారికి తెలియజేస్తారంట. మరి అమ్మవారు కూడా వారి కోరికలు, వారి కష్టాలను కూడా తీరుస్తుందని గండి మైసమ్మగా అమ్మవారి ఇక్కడ స్వయంభూగా అమ్మవారి ఇక్కడ వెలిసారు. మరి ఈ ఆలయం కూడా చాలా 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 పురాతనమైన ఆలయము. చూస్తున్న మీరందరూ కూడా వీలుంటే తప్పకుండా ఈ ఆలయానికి రండి, అమ్మవారి దర్శనం చేసుకొని మీకున్న సమస్యలు అమ్మవారికి తెలియజేయాలని నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆలయం చూద్దాము, ఆలయం గురించి కూడా కొన్ని విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. మరి ఇలాగే మీరు చూడండి, చూస్తారు కదా.
నమస్తే. ఇక్కడ మీరు భక్తులు రావాలనుకుంటే హైదరాబాద్ నుంచి వచ్చినాక మెహదీపట్నంలో బస్సు శంకరపల్లి బస్సు ఎక్కాలి. అక్కడికి వచ్చినాక గండిపేట చౌరస్తా ఉంటుంది. గండిపేట చౌరస్తా నుంచి ఆటోలు ఉంటాయి. ఆటో నుంచి ఇక్కడ రావచ్చు. లేదా మెహదీపట్నం నుంచి 120 నంబర్ బస్సు ఉంటుంది. డైరెక్ట్ గండిపేటకు వచ్చి కమాన్ లోపలికి వస్తే గుడి ఉంటుంది. భక్తులకు నమస్కారం.
ఇది గండిపేట చౌరస్తా అంటారు. ఒకసారి మళ్ళీ తెలుసుకుందాం మనము. ఇక్కడికి మనం రావాలి అని అనుకుంటే మనం హైదరాబాద్కు రావాలి. వచ్చాక మెహిదీపట్నంకు వచ్చాక మెహిదీపట్నం 120 నంబర్ బస్సు ఎక్కితే గండిపేటకు మనం వచ్చేస్తాము. అమ్మవారి ఆలయం అక్కడే ఉంటుంది. లేదా మనం శంకర్పల్లి బస్సు ఎక్కామనుకో, మెహిదీపట్నంలో శంకర్పల్లి బస్సు ఎక్కినాక గండిపేట చౌరస్తా అంటే మనం అక్కడ బస్సు దిగాల్సి ఉంటుంది. దిగిన తర్వాత ఆటోల ద్వారా కూడా మనం రావచ్చు. ఈ ఆలయం కూడా చాలా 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 పురాతనమైన ఆలయంగా చెప్పుకోవచ్చు. ఇక్కడికి రావడానికి కూడా ఈ ఆలయం యొక్క లొకేషన్ ఇందులో మెన్షన్ చేస్తాను. మీరు చూసుకుంటూ కూడా మీకు వీలున్నప్పుడు మీరందరూ కూడా రండి. అమ్మవారి ఆశీర్వాదాలు కూడా మీరందరూ తీసుకోండి. మీకున్న సమస్యలు అమ్మవారికి తెలియజేయండి. ఈ ఆలయం కూడా చాలా చాలా అద్భుతంగా చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా ఈ ఆలయం నచ్చుతుంది అని అనుకుంటున్నాను. హైదరాబాద్లో ఉన్నవారు మరి ఈ ఆలయం చూడకపోతే ఒక్కసారైనా సరే ఈ ఆలయానికి రండి. మరి దూర ప్రాంతాల్లో ఉన్నవారైతే హైదరాబాద్కు వస్తే మాత్రం తప్పకుండా ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు మీరు అందరు కూడా తీసుకోండి. ముందుగా మనం ఈ ఆలయం యొక్క స్థల పురాణము, ఈ ఆలయం యొక్క పూజారి గారి ద్వారా వారి మాటల్లో తెలుసుకుందాము.
నమస్కారం. గండిపేటలో గండి మైసమ్మ దేవాలయంలో ఉన్నాము. నా పేరు చంద్రశేఖర్ స్వామి. గత 13వ శతాబ్దంలో ఈ ఆలయం నిర్మించబడిందని అంటుంటారు. ఇంకా పురాతనమైన ఆలయం అని కూడా అంటుంటారు. గండిపేట గండి మైసమ్మ దేవి, గండి మైసమ్మ దేవి అని ఎందుకంటారు అంటే అన్ని గండాలు తొలగిస్తుంది కాబట్టి గండి మైసమ్మ దేవి అని చెప్పేసి గండాలను తొలగించే గండి మైసమ్మగా అమ్మవారిని కొలుస్తుంటారు. వివాహం ఆలస్యమైన వారు కానీ, సంతానం ఆలస్యమైన వారు కానీ, తరచుగా యాక్సిడెంట్ అవుతున్న వారు కానీ అమ్మవారిని బాగా అమ్మ ఇది మా సమస్య అని చెప్పేసి అమ్మ కోరుకుంటే అమ్మ తీరుస్తుందని బలంగా నమ్ముతారు భక్తులు. కావున భక్తులు మంగళవారం కానీ ఆదివారం కానీ తరచుగా భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటది. ఇక్కడ జరిగే కార్యక్రమాలు, పండుగ, బోనాలు, నవరాత్రులు కార్యక్రమాలు జరుగుతుంటాయి. చూస్తున్న మీరందరూ కూడా మీ కోరికలను, మీ బాధలను అమ్మవారికి చెప్పి వారి కృపకు పాత్రులు కాగలరు.
గండిపేటలో గండి మైసమ్మగా అమ్మవారు ఇక్కడ పూజలు అందుకుంటుంది. అమ్మవారు కూడా స్వయంభూగా ఇక్కడ వెలిసిందంట. అమ్మవారు కూడా చాలా చాలా శక్తివంతమైన అమ్మవారు. కోరుకున్న వెంటనే మరి వరాలు ఇచ్చే తల్లిగా, గండాలోంచి కాపాడే తల్లిగా గండి మైసమ్మగా అమ్మవారు ఇక్కడ వెలిసారు కదా. మరి చాలామందికి కూడా తెలుసు గండి మైసమ్మ అంటే చాలా శక్తివంతమైన అమ్మవారు అని. మరి మీరందరూ కూడా ఇలాంటి పురాతనమైన ఆలయాలు కూడా మా ఛానల్ ద్వారా చూడాలి, మీ అందరికీ మంచి జరగాలని ఇక్కడికి రావడం జరిగింది. మరి అమ్మవారిని చూద్దామా? ముందుగా ఆ వినాయకుణ్ణి దర్శించుకొని ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదాలు మనమందరం తీసుకుందాము. శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారిని మనం ఇప్పుడు చూడబోతున్నాము.
శ్రీ గురుభ్యో నమః. హరః ఓం. పంచాననముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రాకృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్. మీరు చూస్తున్నటువంటి ఇక్కడ బంగారు మైసమ్మ తల్లి, గంగాదేవి, నాగదేవత, ఇక్కడ ముగ్గురు దేవతలు ఉన్నారు. వచ్చేసి రేణుకాదేవి టెంపుల్ కూడా ఉంది మన దగ్గర.
అలంకారముఖ్య దైవత్వో ప్రతిగృహ్యతాం కుంకుమం కాంచనం దివ్యో కామిన్యాం కామసంభవా కుంకుమేనార్చితశంభో అతః శాంతిం ప్రయచ్చ మే. ఓం తుమగక్షైకదంతశాకవిలోకేకరణికాలం భోదరశుక్తివిఘ్నరాజో గణాధిపాదోపకేతురుగణాధ్యక్షో పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో రంభస్కందపురుజా షోడశేతాని నామాని పడే శ్రియాదపే. హిరణ్యవాసందో పూర్ణమదాది వరదానిధి ఏకదా బ్రాహ్మణ భగవతి ఏకదేశమానాయ కేతురాజే సామ్రాజో భోజస్వానాజో వైరాజో పారమేశ్వరాజో మహారాజ మహావిపత్యాయ ఆనందమంగళ నీరాజనానందరో సిద్ధాచమేవ సమర్పయామి నమస్కరోమి. ఆనందమంగళ నీరాజనానందరం సిద్ధాచమేవ సమర్పయామి నమస్కరోమి. జై బోలో గండిపేట.
చూశాం కదా, మరి అమ్మవాళ్ళందరి యొక్క ఆశీర్వాదాలు మనందరిపైన ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఒక్క భక్తునితో కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాము.
माता के दरबार में दिनों से सर्विस भी कर रहा हूँ, सेवा भी कर रहा हूँ और माता का स्थान बहुत ही पूजनीय है। इसमें जिन भक्तों को आते हैं उनका मनोकामना पूर्ण होता है। अभी बहुत पावरफुल है। माता के आशीर्वाद से कितने लोगों को कितना से बड़े से बड़े कामों पूर्ति होती है। इसी कामना को लेकर के सब लोग माता के दरबार में आते हैं और माता ही सबकी कामना को पूर्ण करती हैं।
చాలా విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. మరి ఈ రోజు మనము గండిపేటలో ఉన్నటువంటి గండి మైసమ్మ అమ్మవారి ఆలయంలో ఉన్నాము. ఈ అమ్మవారి ఆలయం కూడా దాదాపుగా 1300 శతాబ్దం కాలం నాటి ఆలయంగా మరి అంటున్నారు. మరి ఇక్కడ ఎలాంటి కోరికలతో వచ్చినా అమ్మవారు తక్షణమే తీరుస్తుందంట, గండాల నుంచి బయటపడేస్తుందంట. చాలా మందికి కోర్టు సమస్య ఉన్నా, యాక్సిడెంట్ తరచుగా అవుతున్నా, సంతానం ఆలస్యం అవుతున్నా, వివాహం ఆలస్యం అవుతున్న వారందరూ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మ నాకు ఇది కావాలి, నాకు ఈ సమస్య ఉంది అంటే అమ్మవారు తక్షణమే తీరుస్తుందంట. చాలా మంది భక్తులు కూడా అమ్మవారిని బలంగా నమ్ముతారు. చూసాం కదా, మరి తెలుసుకున్నాం కదా. వీలుంటే మీరందరూ కూడా ఒక్కసారి ఈ అమ్మవారి ఆలయానికి వచ్చి మనస్ఫూర్తిగా అమ్మవారిని దర్శనం చేసుకుని మీకున్న సమస్యలు, మీకున్న కోరికలు అమ్మవారికి తెలియజేసి అమ్మవారి కృపకు మీరందరూ కూడా పాత్రలు కావాలని నేను కోరుకుంటున్నాను. ఇన్ని విషయాలు తెలియజేసిన మరి ఆలయం యొక్క పూజారి గారికి మనస్ఫూర్తిగా మన V Star V YouTube channel నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఆలయాన్ని చూసుకుంటున్న వారికి, సేవ చేస్తున్న వారికి, ఈ ఆలయానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున V Star V YouTube channel నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మరి ఎప్పటిలాగానే మీ ఆశీర్వాదాలు కూడా మా పైన, మా ఛానల్ పైన ఇలాగే ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఇంకా మా ఛానల్ పైన కూడా ఉంటే మంచి మంచి ఆలయాలు కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం నేను నిరంతరం చేస్తూనే ఉంటాను. మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.